ఓం శ్రీ నమో కాళీ నమో నమః. ఇవంటి స్క్రీన్ పైన కనిపిస్తున్నది చల్లంగి చేతబడి ప్రయోగం. ఇవంటి అష్టదిగ్బంధనంతో చేసే వ్యక్తి ఆహుత ప్రయోగాన్ని దేనికోసం చేస్తారంటే ఒక వ్యక్తి నాశనం కోసం, ఒక కుటుంబం నాశనం కోసం చేస్తారు. ముగ్గురైనా ఇద్దరైనా ఒక్కరైనా ముగ్గురికి ప్రయోగము చేస్తే ఒకేసారి ఒకే బాణం వేసినట్టు బలంగా వంటి వ్యక్తులు అనేది కూలబడ్డం అనేది జరుగుతుంది ఇవంటి చిల్లంగి చేతబడి ప్రయోగం చేయడం వల్ల. దీని వంటి ఫలితనం అనేది కేవలం డెబ్బై రెండు గంటల్లో చూపిస్తుంది. ఈ వంటి స్క్రీన్ పైన కనిపించే వీడియోలో మీకు లైవ్లోనే కనిపిస్తుందండి ఏ విధంగా చేస్తున్నాం అనేది. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కానీ ఇవంటి స్క్రీన్ పైన కనిపిస్తున్న మన ఒక గురువు గారి ఒక నెంబర్ని సంప్రదించాలని కోరుకుంటాం. ఇంకా యూట్యూబ్లో వస్తున్న మోసాలని గమనించి, సత్యాన్ని గమనించి ఇవంటి నెంబర్కి కాల్ చేసి గురువుగారి యొక్క సలహా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇంకా ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.